Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ప్రతి చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్‌ని కూడా అది బ్రేకప్ థ్రెట్ లాగా ఎక్కువగా వాడుకుంటూ ఉన్నారు. ఇది ఇమ్మెచ్యూరిటీ కింద మనము అనుకోవచ్చా? లేదంటే ఇన్‌సెక్యూరిటీ కింద మనం కాలిక్యులేషన్ చేయొచ్చా?
ఇన్‌సెక్యూరిటీ అయితే అసలు బ్రేకప్ చెప్పుకోరు కదా!
హ్మ్.
ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటే మళ్ళీ నేనేమైపోతాననే భయం ఉంటది. అంచేత ఒక రకంగా చెప్పాలంటే అది మెచ్యూరిటీ లోపం, ఇమ్మెచ్యూరిటీ అనే అనుకోవాలి. 50 సంవత్సరాలు వచ్చినా ఇమ్మెచ్యూరిటీ అంటే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, జాలేస్తది కూడా. ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి ఈగో ప్రాబ్లమ్స్, నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఈగో ప్రాబ్లమ్ పెరిగిపోతుంది, ఎవరూ తగ్గరు.
హ్మ్.
మావారు అంటుంటారు, no more arguments only judgement అని.
జడ్జ్‌మెంట్.
అంటే నాతో ఆర్గ్యూ చేయకు, నేను ఆర్గ్యూ చేసి గెలవలేను.
ఆ!
అంచేత no more arguments but only judgement, that is mine. <chuckles> నేను జడ్జిమెంట్ చెప్తాను, అది నా ప్రకారమే ఉండాలి.
ఆ! ఆ!
అలాగా ఇలా ఆర్గ్యూ చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్.
ఈగో క్లాషెస్ ఉంటాయి కదా, ఇలా ఆర్గ్యూ చేసుకుంటూ వెళ్తారు, ఎవరు తగ్గరు. ఎవరు తగ్గకపోవడంతో బ్రేకప్‌కి దారితీస్తుంది. నీతోనే పడలేనంటే నీతోనే పడలేను, బ్రేకప్‌కి దారితీస్తుంది.
హ్మ్.
అంచేత అక్కడ ఇమ్మెచ్యూరిటీ అనుకోవాలి. అంటే ఒక ఒక బంధాన్ని బ్రేకప్ చెప్పుకొని తెగతెంపులు చేసుకోవడం అంటే అంత తేలికైన విషయం కాదు. ఎమోషనల్‌గా ఫీల్ అయ్యే వాళ్ళకి తేలికైన విషయం కాదు. ఇప్పుడు ఎమోషన్స్ తగ్గిపోయాయి, ఎవరికీ లేవు, ఆడవాళ్ళకి లేవు, మగవాళ్ళకి లేవు. పెళ్ళై ఏడాది తిరగకుండానే భార్య చనిపోయిన ఏడాది తిరగకుండానే భర్తలు వస్తున్నారు, భర్త చనిపోయిన ఏడాది తిరగకుండానే భార్యలు వస్తున్నారు.
హ్మ్.
ఎలా మర్చిపోతున్నారు వాళ్ళతో కలిసి గడిపిన జీవితాన్ని అంటే మరి చెప్పలేము, అది వాళ్ళకే తెలియాలి. చాలామంది అప్పుడప్పుడు కామెంట్స్‌లో కూడా చెప్తారు, అదేంటి భర్త చనిపోయినంత మాత్రాన ఆయన్ని మర్చిపోయి ఇంకొక జీవితం కోరుకోవడం తప్పు కదా అంటారు. కరెక్ట్, తప్పే ఒక రకంగా. కానీ నేననేది ఏంటంటే, ఈమెకి అనారోగ్యం వస్తే చచ్చిపోయిన భర్త వచ్చి ఫుడ్ పెట్టడు, చచ్చిపోయిన భర్త వచ్చి ఈమెను వైద్యానికి తీసుకెళ్ళడు, చచ్చిపోయిన భర్త వచ్చి ఈమెకి ట్యాబ్లెట్లు తేడు, చచ్చిపోయిన భర్త వచ్చి కప్పు కాఫీ కూడా తేడు.
హ్మ్.
మరి ఈమె ఎలా బ్రతకాలి? దానికోసమైనా ఒక తోడు కావాలి కదా. అలాగే ఆయనకు కూడా, ఆయన ఏదో అనారోగ్యంతో ఉన్నాడు, బాధపడుతున్నాడు, చచ్చిపోయిన భార్యను తలుచుకొని ఎంత ఏడిస్తే ఈయన కడుపు నిండుతుంది.
హ్మ్.
అంచేత ఒక తోడు ఈయనకి కూడా అవసరమే కదా.
హ్మ్.
డబ్బుండి పెట్టుకుంటే వంట మనుషులు దొరుకుతారు, పనివాళ్ళు దొరుకుతారు. కానీ అందరికీ డబ్బు ఉండదు కదా. మిడిల్ క్లాస్ ఉంటారు, లోవర్ మిడిల్ క్లాస్ ఉంటారు. మరి వాళ్ళు ఎలా బతకాలి? చచ్చిపోయిన భార్యను తలుచుకొని అదేదో సినిమాలో సూర్యకాంతం ఫోటో దగ్గర ఏడ్చినట్టు నువ్వు చచ్చిపోయావు, నీ దారి చూసుకోరా, నాకు ఇప్పుడు కాఫీ లేదు ఎలా వస్తుందంటే రాదు.
<chuckles>
అంచేత నీకు ఒక సబ్స్టిట్యూట్ కావాలి, దానికోసమని ఒక తోడు. నీ ఎమోషన్స్ ఉంటాయి, నీ ఎమోషన్స్ నీ భార్యతో నువ్వు గడిపిన క్షణాలు తప్పనిసరిగా ఉంటాయి. కానీ అవి కొద్దిగా మరుగున పడతాయి. అంటే కొన్ని ఇప్పుడు చూడు, చచ్చిపోయినప్పుడు పొర్లి పొర్లి ఏడుస్తారు, అదే ఒక నెల తర్వాత కంట నీరు పెట్టుకుంటారు, అదే ఒక ఏడాది తర్వాత కొంచెం బాధపడతారు.
హ్మ్.
అంటే సమయం గడుస్తున్న కొద్దీ భగవంతుడు మనకిచ్చిన వరం ఏంటంటే మరుపు అనేది.
హ్మ్.
సంవత్సరం కాలం గడుస్తున్న కొద్దీ ఆ బాధ యొక్క తీవ్రత తగ్గుతుంది.
ఆమె నీ జ్ఞాపకాల్లో ఉండొచ్చు, నీ భర్త నీ జ్ఞాపకాల్లో ఉండొచ్చు. కానీ ఇంకొక సబ్‌స్టిట్యూట్‌ని తెచ్చుకోవడం వల్ల ఇవి మర్చిపోతామని లేదు గదా! అవి మరుగున పడతాయి. ఓ సందర్భం వచ్చినప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. మళ్ళీ మరుగున పడుతూ ఉంటాయి అంతే. కానీ నీకొక తోడు అవసరం గదా! నీ ఫుడ్డు, షెల్టరు నిన్ను చూసుకోవడానికి ఒక మనిషి కావాలి గదా! అది మర్చిపోకూడదు. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. భర్తను వదిలేసి చనిపోయిన భర్తను మర్చిపోయి ఇంకొక పెళ్లి చేసుకోవడం ఎలా సాధ్యం?
హుహు.
ఎలా సాధ్యం కాదు. ఈవిడికి ఫుడ్ ఎవరు పెడతారు బాలేకపోతే? అది కూడా ఎలా సాధ్యం అన్న వాళ్ళు వచ్చి ఫుడ్ పెడతారా? పెట్టరు కదా!
పెట్టరు.
అదే ఆలోచించుకోవాలి గదా! దానికోసం ఒక తోడు అవసరం. ఒక మనిషికి ఒక తోడు అవసరము అంటే ఎమోషనల్ రిలేషన్ నీ భార్యతో నీకుంది. కానీ ఆవిడ వచ్చి నీకు ఫుడ్ పెట్టదు ఇప్పుడు. అంచేత నీ ఫుడ్ పెట్టడానికి ఇంకో మనిషిని చూసుకోవాలి. నీ అనారోగ్యానికి ఒక మనిషిని చూసుకోవాలి. అది తప్పదు. అంచేత నీ భార్య జ్ఞాపకాలు, నీ భర్త జ్ఞాపకాలు నీ మనసులో ఉంటాయి. కానీ అవి క్రమేపీ సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మరుగున పడతాయి. అది మర్చిపోకూడదు. అలా.
సో చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు అది ఇన్మెచ్యూరిటీ వల్లనే ఇది మనకి.
ఖచ్చితంగా ఇమ్మెచ్యూరిటీ వల్లేనమ్మా. అది ఏంటంటే బ్రేకప్ అయిపోతదేమో అనే భయముంటే ఖచ్చితంగా తగ్గుతారు. బ్రేకప్ దాకా ఎళ్ళిపోరు. కానీ ఇగో ప్రాబ్లమ్ వల్ల ఇగో క్లాషెస్ వస్తాయి. నేనెందుకు తగ్గాలంటే నేనెందుకు తగ్గాలనుకుంటారు. ఇద్దరు అలాగే పెంచుకుంటారు. అది బ్రేకప్ దాకా ఎళ్ళిపోతుంది. కానీ అయ్యో! బ్రేకప్ అయిపోతే నా జీవితం ఎలా ఉంటుంది ఇంక ముందు అని ఆలోచించరెవరు. ఎందుకంటే చాయిస్‌లున్నాయి ఇందాక చెప్పినట్టుగా.
<laughs>
డైవర్స్ ఉంది, పెళ్ళుంది, లివ్ ఇన్ రిలేషన్ ఉంది. ఎవరో ఒకరితో నా టైమ్ పాస్ అయిపోతుంది. ఇంక బ్రేకప్ చెప్పుకుంటే నాకొచ్చే నష్టమేంటి? నీ లివ్ ఇన్ రిలేషన్ మనిషి కూడా ఈవిడలాంటిదే గదా! లివ్ ఇన్ రిలేషన్ వాడు కూడా ఇలాంటి వాడే, ఇలాంటి మగవాడే. ఒకటో రెండో కాస్త అటు ఇటుగా వాడికి ఏవో లక్షణాలుంటాయి. ఈమెకు ఏవో లక్షణాలుంటాయి. అక్కడ సర్దుకునే బదులు ఇక్కడే సర్దుకుంటే పోతుంది కదా అని ఎవరు అనుకోరు. కొత్తతనం కావాలి. అంచేత కొత్త మనిషితో జీవితం అని ఆనందపడతారే గానీ, కొత్త మనిషితో జీవితం ఇంతకంటే ఘోరంగా ఉంటదేమో అనుకోరు.
ఘోరంగా ఉంటది. ఆ!
అనుకోరు. అంచేత అది బ్రేకప్ అనేది ఎమోషనల్ రిలేషన్ ఉంటే బ్రేకప్‌కి దారి తీయదు. ఆ ఎమోషనల్ రిలేషన్స్ లేనప్పుడు, అది తగ్గిపోయినప్పుడు, ఇగో క్లాషెస్ పెరిగినప్పుడు బ్రేకప్‌కి దారితీస్తుంది. అంతే.
ఓకే. ఈగో క్లాషెసే ఎక్కువగా రిలేషన్‌షిప్‌ని ఎంత కిల్ చేస్తున్నాయంటే అవే.
ఎక్కువుంటాయమ్మా అవే. అవే ఇగో క్లాషెస్సే ఎక్కువుంటాయి. ఏ విషయంలోనూ ఎవరు తగ్గరు.
ఒకప్పుడు గతంలో ఇలా ఉండేది కాదు కదా అమ్మా! అంటే ఒక మనిషిని ఊహించుకుంటే ఆ ప్లేస్‌లో.
ఆప్షన్ లేదు. ఇదివరకు ఆప్షన్ లేదు. ఇప్పుడు చాయిస్‌లొచ్చాయి. ఇదివరకు ఆప్షన్ లేదు. ఇప్పుడు మొగుడు కొట్టినా, తిట్టినా, హింసించినా, ఏం చేసినా, ఎంత దుర్మార్గుడైనా ఆడవాళ్ళు భరించారు. ఎందుకంటే పుట్టింటికెళ్ళే మార్గం లేదు. పుట్టింటోళ్ళు రానివ్వరు. వీళ్ళకి చదువు లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, విడిగా బ్రతికే అవకాశం లేదు. ఎక్కడికెళ్ళి బతుకుతారు? అంచేత ఇక్కడే పడి ఉండాల్సొచ్చేది. ఇప్పుడు బ్రతకడానికి బోలెడు మార్గాలు. ఉద్యోగం చేసుకుంటున్నారు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంది. హాయిగా హాస్టల్స్ ఉన్నాయి. ఫెసిలిటీస్ వచ్చాయి. నీకు ఇష్టం లేకపోతే వెళ్ళి హాస్టల్‌లో ఉంటారు. డబ్బులు కడతారు, అక్కడ తింటారు. స్వేచ్ఛ ఉంది. స్వతంత్రం ఉంది. ఇదివరకు స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. మేల్ డామినేషన్ ఎక్కువ ఉండేది. అన్నీ భరించాల్సొచ్చేది. ఇప్పుడు చాయిస్‌లు వచ్చేసాయి కాబట్టి హాయిగా వేరే వెళ్ళిపోతారు. బ్రేకప్ చెప్పేసుకుంటారు. ఇంకా వీలైతే డైవర్సులు చేసుకుంటారు. ఇంకో పెళ్లి చేసుకుంటారు. లేదా లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటారు. ఇన్ని చాయిస్‌లు ఉన్నప్పుడు ఎందుకు పడి ఏడవాలి ఒకడి దగ్గరే?
చాయిస్‌లు ఎక్కువగా.
బాగా పెరిగిపోయింది. ఆ చాయిస్ ఉండడం సగం కారణం.
అంటే ఈ థాట్ రాదంటారా అమ్మా? ముందు రిలేషన్‌షిప్‌లో ఏమైందో మరి దాని
ఎమోషన్స్ ఉంటే వస్తది. ఎమోషనల్ రిలేషన్ ఉండాలి కదా! ఆ వ్యక్తితో గడిపిన జీవితం నీకు పదే పదే గుర్తొస్తే నువ్వు ఇంకో మార్గానికి వెళ్ళవు.
ఆ! వీళ్ళైనా గూడా అంటే అపోజిట్ పర్సన్ అయినా గూడా అక్కడ ఈజీగా వదిలేసి వస్తున్నప్పుడు మన లైఫ్‌లోకి, మన లైఫ్ కూడా రేపటి రోజుల్లో మళ్ళీ ఇలాగే క్వెషన్ మార్క్ అవుతుందన్న ఆలోచన రాదంటారా?
ఉండదు. చాలా బావుంటుందని ఉంటది.
ఆ!
బాగుండకపోతే అని అలా ఆలోచన ఉండదు. ఎప్పుడు పాజిటివ్‌గానే ఆలోచిస్తారు. నాకు కొత్త వ్యక్తితో జీవితం చాలా బావుంటుంది. ఒకవేళ బాగుండకపోతే అని అనుకోరు.
హ్మ్.
నేను పాస్ అయిపోతే డాక్టర్ అయిపోతా. నేనిప్పుడు ఎంట్రన్స్ రాసేసాను. నేను మెడిసిన్ చదివేస్తే అని స్టెతస్కోప్‌తో జీవితమే గుర్తొస్తది గానీ, ఈ సెలక్షన్ ఫెయిల్ అయిపోతే అని అనుకోరెవరు. పాస్ అయితే అని అనుకుంటారు తప్ప, ఫెయిల్ అయితే ఏం చేయాలనే థాటే రాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ ఊహల్లో జీవితం ఎప్పుడు పాజిటివ్‌గానే ఉంటది. ఊహల్లో జీవితం ఎప్పుడు పెళ్ళవుతుంది అంటే పెళ్లి కొడుకుతో ఈవిడ విహారాలే గుర్తొస్తాయి గానీ, వాడు తిట్టినవి గుర్తు రావు.
హ్మ్.
అనిపించదు. ప్రాక్టికల్ లైఫ్‌లోకొచ్చాకే ఇవన్నీ వస్తాయి. అంచేత ఊహా జీవితం వేరు, ప్రాక్టికల్ లైఫ్ వేరు.
హ్మ్.
ఊహలు కూడా మితిమీరి ఊహించుకుంటే రేపొద్దున ప్రాక్టికల్ లైఫ్‌లో అవన్నీ జరగకపోతే నేను ఏదేదో ఊహించుకున్నాను, నాకు జరగలేదని ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అంచేత ఊహలు కూడా మన కంట్రోల్‌లో ఉంటే మంచిది. అది మించి ఊహించుకుంటారు. అది ఊహించుకున్నప్పుడు ఆ ప్రకారం జరగకపోతే ఫ్రస్ట్రేషన్ మొదలవుతుంది.
ఫ్రస్ట్రేషను.
ఈగో క్లాష్ మొదలవుతుంది. అది బ్రేకప్ దాకా దారితీస్తుంది.
హ్మ్. హ్మ్. అదే మన అంటే అర్థం చేసుకునే యాంగిల్ కూడా కొంచెము కొన్నిసార్లు ఇప్పుడు అపోజిట్ పర్సన్ ఇంకోలాగా అర్థం చేసుకుంటారు. చెప్పిన పర్సన్ ఇంకొక యాంగిల్‌లో చెప్తారు.
అంతే గదా!
కానీ అది గొడవకు దారి తీస్తదమ్మా?
ఖచ్చితంగా గొడవకు దారితీస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చెప్పే విధానం నీకు నచ్చపోవచ్చు. నువ్వు వేరే యాంగిల్‌లో ఆలోచిస్తావు. ఆవిడ వేరే యాంగిల్‌లో ఆలోచిస్తుంది. ఇద్దరికీ ఈగో క్లాషెస్ వస్తాయి. ఈగో క్లాషెస్ వస్తే అది బ్రేకప్‌కే దారితీస్తుంది.
హ్మ్.
ఆ ఈగో క్లాషెస్‌ని తగ్గించుకుంటే, ఏ సందర్భంలో ఎవరు తగ్గాలో తెలిస్తే, అదలా తగ్గినప్పుడు మరుసటి రోజుకి నెమ్మ నెమ్మదిగా సమసిపోతుంది. ఇప్పుడు ఇవాల్టి గొడవ, ఇవాళ దీని తీవ్రత ఎక్కువుంటుంది. కానీ దాన్ని నెమ్మదిగా ఆగు, కాసేపు వాదించకు, సాయంత్రానికి తగ్గుతుంది. లేదా రేపు తగ్గుతుంది. లేదా ఎల్లుండి తగ్గుతుంది. మళ్ళీ నార్మల్ అయిపోతారు. ఆ ఈగోలో ఏమవుతుందంటే వాదనకి ఎళ్ళిపోతారు గానీ తగ్గరెవరు.
తగ్గరు.
ఎందుకు తగ్గాలి? నేనెందుకు తగ్గాలి? అనిపిస్తుంది. అలా కాకుండా కొద్ది కొద్ది నిమిషాలు మౌనం వహించు. అవతల వ్యక్తిని ఏమన్నా అనుకోని, కాసేపు మౌనం వహించు. 2 రోజులకి తగ్గుతుంది. మూడో రోజో, నాలుగో రోజో అప్పుడు ఇలా అన్నారు కదా మీరు, నాకెంత బాధ కలిగింది అని మూడ్ బాగున్నప్పుడు నెమ్మదిగా మాట్లాడు. కానీ అనిపించదు.
సెట్ అయిపోతుంది. హ్మ్.
అనిపించదలా.
<chuckles>
వచ్చినప్పుడు నేనెందుకు తగ్గాలి అని అనిపిస్తుంది.
రైట్. అమ్మ, ఒక రిలేషన్‌షిప్‌లో ఈ మధ్య కాలంలో ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చింది అంటే ఒక థర్డ్ పర్సన్‌కి చెప్పి అక్కడి నుంచి సొల్యూషన్ అనేది ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకని ఈ జనరేషన్‌లో అది పెరిగిపోయిందంటారు?
ఈ జనరేషన్‌లో ఫ్రెండ్‌షిప్స్ పెరిగిపోయాయి చెప్పాలంటే. ఇదివరకు లిమిటెడ్ సర్కిల్ ఉండేది. అంటే తల్లి, తండ్రి, ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు. బంధువులు అంతే. ఏదైనా ఉంటే అమ్మా, నాన్నతోటే చెప్పుకునేవాళ్ళు. పొరుగురెళ్ళి బంధువులతో చెప్పుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ అందుబాటులోనే ఉంటున్నారు. వాట్సాప్ గ్రూప్‌లొచ్చాయి. తర్వాత ఆఫీసుల్లో కొలీగ్స్ ఉంటారు. ఇలా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళతో షేర్ చేసుకోవడం అనేది చాలా అలవాటయిపోయింది.
హ్మ్.
అయితే ప్రాబ్లమ్ ఎక్కడొస్తదంటే ఎవరికో చెప్పాను. నాకు 200 మంది ఫ్రెండ్స్ ఉన్నారని కొడుకంటే, నాకు ముగ్గురే ఉన్నారని తండ్రి చెప్తాడు. ఈ 200 మంది ఫ్రెండ్సు వీడికి కష్టం వచ్చినప్పుడు ఎవరూ సహాయం చేయరు. వాళ్ళ నాన్న ముగ్గురు ఫ్రెండ్స్ వీడికి సహాయం చేస్తారు. అంచేత రియల్ ఫ్రెండ్స్ ఎవరు, ఫేస్‌బుక్ ఫ్రెండ్స్ ఎవరు, వాట్సాప్ ఫ్రెండ్స్ ఎవరు, నిజంగా నాకు కష్టం వస్తే సహాయం చేసేవాళ్ళు ఎవరు అన్నది పోయింది. వాట్సాప్ గ్రూప్‌లోనో, ఇంకో దాంట్లోనో, ఇంకో దాంట్లోనో ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకుంటారు. నాకు వాళ్ళు మా ఆయనతో గొడవ వచ్చిందబ్బా అని. వాళ్ళు వాళ్ళకి తోచిన సొల్యూషన్ చెప్తారు. లేదా ఈమెకి ఎలా చెప్తే సంతోషంగా ఉంటుంది ఆలోచించి, ఫ్రెండ్‌షిప్ పోకూడదనుకున్నారు కాబట్టి ఈమెకు అనుకూలంగా ఉండే సొల్యూషన్ చెప్తారు. అది కరెక్ట్ కాదు కదా! సొల్యూషన్ అంటే అది ఉభయ మధ్య మార్గంగా ఉండాలి. ఇద్దరికీ అనుకూలంగా ఉండేలా ఉండాలి. వాళ్ళ రిలేషన్‌ని బ్రేకప్ చెప్పుకోకుండా కలిసిపోయేలా ఉండాలి. అలా చెప్పరు. నువ్వు సర్దుకో అని చెప్తే ఈమె కోపం వస్తది కదా! ఈమె వినదు. అంచేత సర్దుకో అని చెప్పరు. ఏ నీకేంటి నువ్వు బోలెడు సంపాదించుకుంటున్నావు, వాడు కాకపోతే ఇంకోడు దొరుకుతాడు. మా కొలీగ్స్ బోలెడు మంది ఉన్నారు, నిన్ను పరిచయం చేస్తాను అని ఇలా మాట్లాడినప్పుడు ఆమెకు కూడా నాకేంటి నేనెందుకు తగ్గాలి అనిపిస్తుంది.
<laughs>
అంచేత కాలాన్ని బట్టి మనము ఎవరు నిజమైన ఫ్రెండు అనేది మనం కనుక్కునే పరిస్థితిలో లేము కాబట్టి చెప్పుకోకపోవడమే మంచిది. అయితే ఏం చేయాలి? పేరెంట్స్‌కి చెప్పాలి. పేరెంట్స్ పాతకాలం వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు అమ్మ నువ్వు సర్దుకో అనే చెప్తారు. అందుకని ఎవ్వరికీ చెప్పడం మానేసి నీకు నువ్వే ఆత్మ విమర్శ చేసుకొని కూల్‌గా ఆలోచించి నీ ఇగోని పక్కన పెట్టి ఆలోచించి, సినిమాల్లో చూడు ఆత్మ అంతరాత్మ అని అద్దంలో కనపడుతుంటది.
అవును.
అలాగా నీకు నువ్వు ఆలోచించుకొని నీకు నువ్వు నిర్ణయం తీసుకునే దానికి నువ్వే బాధ్యురాలివి. నీ నిర్ణయానికి నువ్వే బాధ్యురాలివి. ఎవరో ఫ్రెండ్ చెప్పిందని ఏదో బ్రేకప్ చెప్పేస్తే నష్టపోయేది నువ్వే కదా! అంచేత ఆలోచన నీదే, నిర్ణయం నీదే, దానివల్ల వచ్చే లాభ నష్టాలు నీవే. నీకు నువ్వు ఆలోచించుకోవటం మంచిది. తప్పితే ఫ్యామిలీలో ఉండే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు లేదా నీ పేరెంట్స్ వీళ్ళకి తప్ప మూడో వ్యక్తికి చెప్పడం మంచిది కాదు నా ఉద్దేశంలో.
అంటే అక్కడి దాకా వెళ్ళాల్సిన అంత అవసరం ఏమొస్తుంది? ఇక్కడే వీళ్ళిద్దరు సర్దుబాటు కావాలి అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈగో అవన్నీ పక్కన పెట్టేసుకున్నా కూడా ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఆ క్వాలిటీ టైంని ఎలా స్పెండ్ చేసి ఒకరినొకరు ఎలా అంటే మీన్ షేర్ చేసుకునే విధంగా ఉండాలి?
ఉండదుగా. అవును. అసలు ఫస్ట్ స్టేజ్ ఏంటంటే క్వాలిటీ టైము వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకోవడం the best. డిఫరెన్స్‌లు వచ్చినప్పుడు మనిద్దరం కూర్చొని మాట్లాడుకొని డిసైడ్ చేసుకుందాం. అప్పుడు కూడా మన ఈగో క్లాషెస్ పక్కన పెడదాం. మన ఈగోలు వద్దు అని అనుకోని ఈగోని పక్కన పెట్టి ఫ్రెండ్లీగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని డిస్కస్ చేసుకుంటే చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది. అక్కడ కూడా ఈగోస్ వస్తే సాల్వ్ కాదు. అంచేత ఫస్ట్ చేయవలసింది ఏంటంటే ఇద్దరి మధ్యన డిఫరెన్స్‌లు వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి మాత్రమే మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవడం the best. అది లేకపోతే ఇక ఫ్యామిలీ గాని, ఫ్యామిలీలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు లేదా పేరెంట్స్ వాళ్ళతో మాట్లాడుకోవటం. ఇది కాకుండా నువ్వు మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళావంటే వాళ్ళు ఒకటి వాళ్ళకి అనుకూలంగా చెప్తారు. రెండు నీకు అనుకూలంగా ఎలా ఉంటే నీకు సంతోషంగా ఉంటుందో అలా చెప్తారు తప్ప కరెక్ట్ డెసిషన్ రాదు.
కరెక్ట్ డెసిషన్ రాదు. కరెక్ట్ డెసిషన్ రానప్పుడు అనవసరంగా తప్పు మార్గాన పోవటం ఎందుకు? అంతకంటే నీకు నువ్వు ఆలోచించుకో, నీ పార్ట్నర్‌తో కూర్చొని మాట్లాడుకో, డిస్కస్ చేసుకో. లేదంటే నీ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్‌ని ఇద్దరిని కూర్చోబెట్టి మధ్య మార్గంగా డిస్కస్ చేసుకోండి. అంతేగాని దీని గురించి ఇంకొక మనిషి దగ్గరికి దాటడం అంటే నీ చేయి దాటిపోయినట్టే పరిస్థితి.
<coughs>
అది చాలామందికి కోపమొస్తుంది అలా అంటే వాళ్ళు నా క్లోజ్ ఫ్రెండ్స్ అది ఇది అంటారు గానీ, ఏ ఫ్రెండ్‌షిప్ అయినా కూడా అమ్మా అది నీ జీవితానికి సంబంధించి వేరు. నీ పర్సనల్ లైఫ్ వేరు. నీ ఫ్రెండ్‌షిప్ వేరు. 2 వేరు వేరు అంశాలు. ఈ పర్సనల్ లైఫ్‌ని తీసుకెళ్ళి నీ ఫ్రెండ్‌షిప్ నీ ఫ్రెండ్ లైఫ్‌లో పెట్టేస్తే అది నువ్వు దాన్ని యాగీ చేసుకున్నట్టే కదా! నీ ఫ్యామిలీ లైఫ్‌ని నువ్వు యాగీ చేసుకున్నట్టే. అంచేత అది ఎప్పుడు మంచిది కాదు. నీ పార్ట్నర్‌తో కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడం అనేది the best.
అంటే ఇట్లా కూడా Choose చేసుకుంటారు కదా అమ్మా. ఇప్పుడు ఒక నలుగురికి చెప్పాము, నలుగురిట్లలో ఒక ముగ్గురు ఒకలాగా చెప్పేసి ఒకరు ఒకలా చెప్పారు అని అంటే ముగ్గురు చెప్పింది ఇది కాబట్టి ఇది కరెక్ట్ అని చెప్పేసి అన్న మైండ్ థాట్లోకి వెళ్తారు కదా.
అవును. పెడతారు. అందులో కూడా ఉంది కదా! ముగ్గురు నీకు అనుకూలంగా చెప్పొచ్చు కదా! ఒక ఆమె నిజాయితీగా చెప్పొచ్చు కదా! ఆ నిజాయితీగా చెప్పింది ఒక్కతే చెప్పింది కాబట్టి పక్కన పెట్టేసి, ముగ్గురు అనుకూలంగా చెప్పింది తీసుకుంటే నీ ప్రాబ్లమ్ సాల్వ్ కానట్టే కదా! ఆ అమ్మాయి మాట నువ్వు విన్నావంటే దాంట్లో వాల్యూ పోయినట్టే. ముగ్గురు ఎంతసేపటికి నీకు అనుకూలంగా ఉన్నదే చెప్తారు. నీ మనసు కూడా దాన్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే నీ మనసులో ఏ భావన అయితే ఉందో అదే భావన వాళ్ళు చెప్పారు కాబట్టి, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. అంచేత ఎప్పుడు ఎవరి మాటలు నమ్మకుండా వాళ్ళకి వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళ పార్ట్నర్‌తో కూర్చొని మాట్లాడుకొని ఒక సొల్యూషన్ చూసుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీ లైఫ్‌లో ఇద్దరికీ బాధ్యత ఉంటుంది. అది రిలేషన్‌షిప్ అవని, వైఫ్ అండ్ హస్బెండ్ అవని, ఇద్దరికీ కూడా బ్రేకప్ చెప్పుకుంటే ఇద్దరూ నష్టపోతారు కాబట్టి బ్రేకప్ చెప్పుకునే బదులు మనం కూర్చొని సాల్వ్ చేసుకుందాము. కాసేపు మన ఈగోలు పక్కన పెట్టుకుందాము అని అనుకుంటే మళ్ళీ అక్కడ కూడా ఈగోలే వస్తే నువ్వు అలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు అంటే అవ్వదది. అంచేత దాన్ని మానేసి కలిసి ఉండే మార్గం ఏంటి అని ఆలోచించుకుంటే అప్పుడు ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుంది.
కొన్ని కొన్ని సందర్భాలలో ఒక రిలేషన్‌షిప్‌లో మాట్లాడుకోవడానికి వీలు పడదు. అంటే ఆ పర్సన్ ఫోన్ ఎత్తకపోవడమో, లేకపోతే లాంగ్‌లో ఉండడమో, ఇలాంటివి చేసినప్పుడు ఇంకొక పర్సన్‌ని ఖచ్చితంగా అప్రోచ్ అవుతారు. మీరు పక్కనే ఉంటారు కదా! ఒకసారి మాట్లాడి చూడండి అని చెప్పేసి. అలాంటిది కూడా అప్రోచ్ అవుద్దంటారా?
అది కాదు, వద్దు అని చెప్పలేమమ్మా. అవతల వ్యక్తిని బట్టి ఉంటుంది. అప్రోచ్ అయినప్పుడు ఆయన స్వార్థంగా ఆలోచించాడనుకో, ఈమె బ్రేకప్ చెప్పుకుంటే నేను ఫ్రెండ్‌షిప్‌లోకెళ్ళొచ్చు కదా!
<chuckles>
అని అనుకుంటే ఒకలా ఉంటుంది. ఆయన సిన్సియర్ ఫ్రెండ్ అవునో కాదో ఎంతవరకు తెలుస్తుంది నీకు? అవతల వాడు ఫ్రెండ్ ఎంతవరకు తెలుస్తుంది? ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఆయన కూడా ఫోన్‌లు ఎత్తకపోవటం, అది కూడా ఉండకూడదు. ఆమె ఏమన్నా మాట్లాడాలనుకుందేమో, ఏమన్నా చెప్పాలనుకున్న ఫ్రెండ్‌షిప్ చేసిందేమో, అందుకని ఫోన్ చేసిందేమో అని ఆయన కూడా ఎత్తాలి కదా! నేను కూడా మా వారికి అదే చెప్తా. ఎన్ని కొట్టుకొని, ఎన్ని తిట్టుకొని ఏదైనా ఉండని. కానీ ఫోన్ చేస్తే జవాబివ్వండి.
హ్మ్.
మీకు ఇష్టం లేకపోతే మాట్లాడను, నాతో నాకు ఇష్టం లేదని కనీసం ఆ సంగతి ఫోన్ చేసి చెప్పండి. నేనే ప్రాణావసరం వచ్చి చెప్పానో తెలియాలి కదా! ఇంకా మన రిలేషన్ కంప్లీట్‌గా తెగతెంపులు కాలేదు కదా!
హ్మ్. హ్మ్.
అంచేత ఫోన్ మీదే కోపం చూపించొద్దు. నువ్వు మెసేజ్‌లు పెడితే నేను చూడను. ఈ దేని గురించి సారీ చెప్పి మెసేజ్ పెట్టిందేమో ఒకసారి చూస్తే సొమ్మేం పోయింది. అంచేత మెసేజ్ చూడండి, ఫోన్ చేస్తే జవాబివ్వండి.
హ్మ్.
అది మానేయొద్దు. అది ఎప్పుడు మంచిది.
థర్డ్ పర్సన్ని మీరు అప్రోచ్ అవ్వద్దు.
థర్డ్ పర్సన్ని అసలు మీ లైఫ్లోకి ఎంటర్ కానివ్వద్దు. This is purely entirely your personal life. దీంట్లో మూడో మనిషిని ఎందుకు ఎంటర్ కానిస్తారు? మీ ఇద్దరు మాట్లాడుకోండి, మీ ఇద్దరు సాల్వ్ చేసుకోండి. మీ వల్ల కాకపోతే అప్పుడు థర్డ్ పర్సన్.
అంటే వారి మీద నమ్మకం లేకపోవడం వల్లనే, అంటే రిలేషన్షిప్ మళ్ళీ మేము మళ్ళీ ముందులాగా ఉంటామో ఉండమో అన్న ఒక చిన్న భయమే థర్డ్ పర్సన్ దాకా వెళ్ళేలాగా చేస్తుందంటారా?
అది కూడా కొంతవరకు కారణం. అంటే ఈ భయం వల్లనే థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్తారు ఒకటి. రెండు, మనసులో బాధ షేర్ చేసుకోకపోతే పెరుగుతుంది కాబట్టి ఆయనతో వచ్చిన డిఫరెన్స్ని ఎవరితోనో ఒకరితో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. షేర్ చేసుకుంటే కానీ ఆ బాధ తగ్గదు. అంచేత అది దాన్ని తగ్గించుకోవడం కోసమని షేర్ చేసుకుంటారు. ఆ షేర్ చేసుకున్న మనిషి ఎలాంటి సలహా ఇస్తాడో మనకి తెలియదు. అంచేత ఆయన సలహా ఎలా ఉంటుందో ఒక్కోసారి దానివల్ల నష్టపోవచ్చు, లాభపడవచ్చు. ఆయన సలహా ఏదైనా దాని మీద మనం డిపెండ్ కాకూడదు. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి. ఆయన ఏం చెప్పినా ఆయన ఎలా చెప్పాడు కాబట్టి నేను ఇలా చేశా అని అనుకోకూడదు. నీ ఆత్మవిశ్వాసం నీకు ఉండాలి. నీ ఈగో ఎంతవరకు కరెక్ట్ అన్నది నీకు ఉండాలి. దాని మీద డిపెండ్ అవగానే ఆయన సలహా మీద డిపెండ్ కావడం ఎప్పుడూ మంచిది కాదు. ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యకి సొల్యూషన్ వాళ్ళే చూసుకోవాలి, అంతే.
Thank you.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.